తిరుగుతూనే ఉంది మైండ్ లో. Worth watching. Compare synopsis చాలా regular pattern movie, story line అంతా ఇది ఆ, నరసింహనాయుడు ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు, నరసింహనాయుడు పార్ట్ టూ అనుకోవచ్చు. అప్పుడు నైంటీస్ కిడ్స్ అప్పుడు చూసినప్పుడు ఈ సెకండ్ జనరేషన్ కి నరసింహనాయుడు లాగా ఉంటుంది సినిమా. హండ్రెడ్ పర్సెంట్ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అసలు
ఎట్లా ఉందండి ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి సీన్ కి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది, ప్రతి సీన్ కి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అది జస్ట్ లైక్ that వెళ్ళదు story. You will grab that attention, attention compulsory ఉంటుంది ఆ సీన్ పైన. ఇది I think Narasimha Naidu two అనుకోవచ్చు. ఈ బ్యాక్గ్రౌండ్ అసలు నాకు తెలిసి ఒక టూ త్రీ డేస్ ఉంటుంది నా మైండ్ లో బ్యాక్గ్రౌండ్, అది కాన్స్టెంట్ గా తిరుగుతుంది ఇంకా ఇప్పటికీ.
బ్యాక్గ్రౌండ్ బీజిఎం
Hundred percent worth watching. ఇప్పుడు గేమ్ చేంజర్ తో కంపేర్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు డబ్బులకి న్యాయం జరిగింది.
ఈ సంక్రాంతికి ఎన్ని కోట్లు వసూలు చేసిందంటారు?
ప్రాబ్లీ అంటే ఇప్పుడు దీనికి లిమిటేషన్ లేదు ఇంకా. ఇప్పుడు ఇంకో సినిమా ఫెయిల్ అయిపోయిందంటే ఇది పోతూనే ఉంటది, ఇంకా దీనికి లిమిటేషన్ లేదు, ఇంకా ఆగదు. ఇంకా నెక్స్ట్ మూవీస్ ఏం లేవు కాబట్టి అట్లీస్ట్ ఇంకో టూ వీక్స్ నడుస్తుంది గ్యారంటీగా.
వస్తున్నాయి. ఆ బాలయ్య బాబుకి ఎటువంటి ఎలివేషన్స్ కావాలో, ఎటువంటి డైలాగ్స్ కావాలో అవన్నీ బాగా పెట్టారు. దాంతో పాటు ఎమోషన్ స్టోరీ కూడా పెట్టారు. చాలా మంది ఏమంటారంటే మన బాలయ్య బాబు సినిమాలకి వెళ్ళాలంటే బ్రెయిన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళాలంటారు. దీనికి అవసరం లేదు, బ్రెయిన్ కూడా తీసుకెళ్ళొచ్చు. సూపర్ అని చెప్పట్లే కానీ బాగుంది. ఇలా మన ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక ఒక క్రేజీ షార్ట్స్ కానీ చూడడానికి కూడా బాగున్నాడు మనిషి. తమన్ అసలు ఏమో బాలయ్య బాబు వస్తే నేను కొట్టేసా బీజిఎం అన్నట్టు కొట్టాడు తమన్. అసలు బాలయ్య బాబు ఉన్నాడు సాల్ నాకు అన్నట్టు సాగు కొట్టాడు బీజిఎం అయితే. ఒక ఎమోషన్ ఉంది. అంటే లవ్ ట్రాక్ ఇవి సాంగ్ ఏవో కొద్దిగా బెటర్. ఫస్ట్ ఆఫ్ ఓకే పర్లా, ఓకే కొంతవరకు ఉండాలి. రెండు సాంగ్స్ బా పర్లేదు బాగానే ఉన్నాయి. ఎమోషన్ ఫస్ట్ హాఫ్ ఎలివేషన్స్ మాత్రం క్రేజీ అసలు. ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది, మాస్ అసలు ఊర మాస్ అన్నట్టు ఉంటుంది ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే. సెకండ్ హాఫ్ వచ్చేటప్పుడు ఏంటంటే ఎమోషన్స్ స్టోరీస్ రావడం వల్ల కొద్దిగా డల్ అవుతుంది, కాసేపు ఒక లాగ్ అనిపిస్తుంది సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ చూసుకుంటే సెకండ్ హాఫ్ లా ఓవరాల్ గా అయితే ఒక మంచి మూవీ, హిట్ మూవీ అంతే. సూపర్ బ్లాక్ బాస్టర్ అని చెప్పాను. ఫ్యాన్స్ కి మాత్రం బ్లాక్ బాస్టర్ అనిపించేస్తుంది. మామూలుగా హిట్ మూవీ.